హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు 240లో మిగిలిన శారీస్ కలర్స్ అయితే ఒకసారి చూపిస్తాను. లాస్ట్ 4-5 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? లాస్ట్ 4-5 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 240 రూపీస్ అండి, మంచి reasonable price, only 240 rupees. Shipping వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఇదిగోండి, ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవైతే నేను పెట్టాను. నెక్స్ట్ వీక్ కన్ఫామ్గా చెప్పలేదు, వచ్చేటట్టయితే 1 వీక్ 1 అవర్ బిఫోర్ చెప్తాను మీకు. ఓకేనా? అంటే నాకు వస్తున్నాయి అనుకుంటే మీకు 1 డే కానీ 1 అవర్ బిఫోర్ కానీ నాకు తెలుస్తుంది, అప్పుడు చెప్పేస్తాను. ఓకేనా? ఓన్లీ ఇవేనండి, రెప్లికా అండి. అసలు ఎంత బాగున్నాయి, 6 to 7 metres అయితే వస్తున్నాయి. మీకు డ్రెస్గా లాంగ్ ఫ్రాక్ యూస్ చేసుకున్నా, మీరు కింద లెగ్గిన్ యూస్ చేసిన పైన దుప్పటాకు కూడా సరిపోతుందండి. 2.5 మీటర్స్ అయితే మిగులుతుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 240 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రాసో ఐటమ్స్ కూడా మీకు ఆఫర్లు అయితే పెట్టానండి. 399, 400వి ఈరోజు ఓన్లీ 249 రూపీస్లో పెట్టానండి. ఓకేనా? 249 రూపీస్లో జస్ట్ స్టాక్ క్లియరెన్స్ అండి. ఓకేనా? స్టాక్ అంతా క్లియర్ చేయటానికే పెట్టేశాను. ఇది మంచి పింకిష్ రెడ్ అండి. ఓకేనా? రెడ్ కాదు, పింక్ కాదు. ఓన్లీ ఇవి కూడా కొన్నే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఇదిగోండి, డార్క్ ఎల్లో, మెంతి ఎల్లో. ఇవైతే మళ్ళీ రీస్టాక్ అవ్వండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 249 అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. 2 కట్గా వస్తుంది, 6+ ఉంటుందండి. 6 to 7 metres కూడా ఉండొచ్చండి. బ్లౌజ్ అనేది సపరేట్గా వస్తుంది మీకు దీంట్లో. ఓకేనా? కొన్నిటికి వచ్చేసి ఆ 2 పీసెస్లోనే జాయింట్గా అయినా వస్తుంది. ఓన్లీ 249 రూపీస్ ఓన్లీ అండి. ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇవి 2 మోడల్స్ ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి 80 రూపీస్లో 4 మీటర్స్ పెట్టా కదండి, అవైతే మనకి ఒక 4 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 4 మీటర్స్ మంచి జార్జెట్ క్లాత్ అండి. ఓన్లీ 80 రూపీస్ అండి. ఓకేనా? ఓన్లీ 80 రూపీస్. ఈ 4 మాత్రమే అవైలబుల్ అండి.
ఓకేనా? 80 రూపీస్లో 4 మీటర్ జార్జెట్లో ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాష్ మెలోలో ఒక 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కట్టు 6 to 7 metres వచ్చే మ్యాష్ మెలో అండి. ఓకేనా? ఈ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళకైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మ్యాష్ మెలో కట్ శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఓన్లీ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, 80 రూపీస్లో ఇది ఒక పీస్ ఉందండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. స్పేస్ సిల్క్ వచ్చేసి లైవ్ పెట్టేస్తానండి, లేదంటే వీడియో అయినా అప్లోడ్ చేస్తాను.